హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కేక్ అండి. కేక్ గోధుమ పిండితో ఎలా తయారు చేస్తారో మీరు కూడా చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ త్రీ ఎగ్స్, ఒక గ్లాస్ గోధుమ పిండి, గ్లాస్ పంచదార, గ్లాస్ ఆయిల్, కొద్దిగా ఎసెన్సీ, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. ఫస్ట్ మిక్సీలో మిక్సీ జార్లోని నేను త్రీ ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకొని అది గ్రైండ్ చేశాను. అది బాగా గ్రైండ్ అయ్యాక అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడరు ఒక గ్లాస్ వేసుకున్నానండి. ఆ రెండు మిక్స్ అయిన తర్వాత అది బాగా గ్రైండ్ చేశాను. అందులో ఒక గ్లాస్, ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నానో ఆ గ్లాస్తో ఆయిల్ వేసాను. మళ్ళీ గ్రైండ్ చేశాను. అది మళ్ళీ బాగా గ్రైండ్ అయిన తర్వాత అదే గ్లాస్తో గ్లాస్ గోధుమ పిండిని యాడ్ చేశానండి. యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో ఒక టూ కప్స్ ఎసెన్స్ వేసాను. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసానండి. వేసి ఒక కేక్ గిన్నె తీసుకొని, ఒక కడాయి తీసుకొని అందులో సాల్ట్ వేసి స్టాండ్ పెట్టుకున్నాను. పెట్టుకొని దాని మీద ఇది పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేశానండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా బాగా వచ్చింది కేక్, స్పాంజీగా భలే ఉంది. హ్యాపీ ఫాదర్స్ డే డాడీ, మీకోసమే ఈ కేక్. ఈ కేక్ తిన్న తర్వాత వాళ్ళందరూ చెప్పారు చాలా బాగుంది అని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కానీ మీరు కూడా ట్రై చేయండి.